బట్టి చెప్పిన వట్టి ముచ్చట, వట్టి ముచ్చట చెప్పుట గనుడే బట్టి. బట్టి చెప్పిన వట్టి ముచ్చట. 1969లో యూనివర్సిటీ 2253 ఎకరాలకు కేటాయింపు, భూమి హక్కుపత్రాలు అప్పగించకుండా కాంగ్రెస్ మోసం, వర్సిటీ భూములను పంచిపెట్టిన ఉమ్మడి రాష్ట్ర పాలకులు, పరాకాష్ఠగా నాటి చంద్రబాబు ప్రభుత్వం భూపందెరం, 400 ఎకరాలను ఐఎంజీ భారత్కు అప్పగించిన బాబు, ఆనాడే వ్యతిరేకిస్తూ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థుల ఆందోళన. దీంతో గోపన్పల్లిలో 397 ఎకరాల వర్సిటీకి అప్పగింత, అందులో 306 ఎకరాలు లాక్కున్న మన్మోహన్ సర్కార్. ఇక వర్సిటీకి ఇచ్చిన భూమి ఏదని ప్రశ్నిస్తున్న విద్యార్థులు. చూడండి, ఇక్కడ revanth reddy బ్లండర్ మిస్టేక్స్ వల్లనే, కాంగ్రెసు బ్లండర్ మిస్టేక్స్ వల్లనే కేసీఆర్ ఉత్తముడు, కేసీఆర్ పాలన అద్భుతంగా ఉన్నదని అంటున్నారు ప్రజలు. ఏ ప్రజలైతే కేసీఆర్ వద్దని పగబట్టినట్టు ఓట్లేయకుండా ఓడగొట్టి ఆయన ఇంటికి సాగనంపిలో, మళ్ళా అదే ప్రజలు నీకంటే కేసీఆర్ అద్భుతం అని అదే ప్రజలు కోరుకుంటున్నారు. మరి మీకు ఏ సన్యాసి సలహా ఇస్తాండో, ఎవడు మీకు డైరెక్షన్ ఇస్తాండో, ఎవడి డైరెక్షన్లా మీరు ఇలాంటి పిచ్చి పిచ్చి పనులన్నీ ముందటేసుకుంటున్నారో అర్థమైతలేదు. ఇది 1969లో 2253 ఎకరాలను యూనివర్సిటీకి కేటాయించిండు. మన్మోహన్ సింగ్ కొంత లాక్కున్నాడు. ఇప్పుడు ఉన్నది వీళ్ళు విడిచిపెట్టే ప్రయత్నం చేస్తాను. ఇందిరమ్మ ఇచ్చిందని భుజాలు తడుముకున్న మీరే మళ్ళీ ఇందిరమ్మ మనుమడి సారథ్యంలో పనిచేస్తున్న కాంగ్రెస్ పార్టీ అదే revanth reddyని ముఖ్యమంత్రిగా పెట్టి మళ్ళీ అదే యూనివర్సిటీ భూములను లాక్కునే ప్రయత్నం చేస్తుందంటే ఏమనాలే దీన్ని? ఏమనాలే? పులి తన పిల్లలను తానే తింటుంది అనుకోవాలా? ఇచ్చినట్టే ఇచ్చి రాక్షసంగా మళ్ళా మా మీద దాడులకు తెగబడుతూ భూములు గుంజుకుంటా అంటే ఒక అద్భుతమైన యూనివర్సిటీ ఏమైపోవాలి? చంద్రబాబు నాయుడు కూడా దీని మీద కొంత కన్నేసిండు. ఆ బిల్లి గ్రామ్ అనటానికి రాసిచ్చే ప్రయత్నం చేసిండట. కాబట్టి మీ వైఫల్యాలు, మీ అరాచకత్వాలే కేసీఆర్ మళ్ళీ రావాలనే స్లోగన్ ప్రజల నుండి రావడానికి కారణమవుతున్నది. వచ్చినప్పటి నుండి భూముల మీదనే పడుతున్నారు revanth reddy గారు. రాగానే రాగానే కథం లగచర్ల మీద పడ్డాడు. సొంత నియోజకవర్గం అని చూడకుండా వాళ్ళని కొట్టి చంపిండు. ఆ గిరిజనులను తీసుకుపోయి జైలు వేసిండు. ఆ గోసనంతా బీఆర్ఎస్ భుజాల మీద వేసుకొని ఢిల్లీ దాకా తీసుకుపోయింది.
ఆ విషయంలో హైకోర్టు కలగజేసుకొని మొట్టికాయలేసింది. ఆయన ఈ ప్రభుత్వానికి సిగ్గు రాలేదు. ఆ వెంటనే మళ్ళీ రెండు నెలలు గడువు ఇచ్చి వెంటనే మూసి మీద పడ్డారు. మూసి మొత్తం నేను ప్రక్షాళన చేస్తానా అన్నాడు, మూసి మొత్తం నేను బ్యూటిఫికేషన్ చేస్తానా అన్నాడు, అక్కడ కేఫులు రాబోతున్నాయి అన్నాడు, అక్కడ బహుళ అంతస్తులు రాబోతున్నాయి అన్నాడు. అక్కడ హైకోర్టు జోక్యం చేసుకున్నది. నువ్వు ఏం చేసినా ఎన్ని చేసినా ఆ మూసి కంపు పోదు, కానీ ఆ మూసి కంపు బయటికి కనబడకుండా ఇంపుగా చుట్టూ బ్యూటిఫికేషన్ చేసుకరా అని హైకోర్టు చెప్పింది. గదే పని కేసీఆర్ చేసిండని చెప్పింది. జస్ట్ బ్యూటిఫికేషన్ చేయగలం తప్పించి ఆ మూసీ నదిలో పారే ఆ మురికి నీటిని తెల్లగా మార్చలేము. కాబట్టి నువ్వు అక్కడున్న వాళ్ళందరినీ సామాన్యులను ఎలగొట్టి ఆ భూబకాసారులకు తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టి నాలుగు పైసలు దండుకోవాలని చూడకు జరా అని హైకోర్టు మొట్టికాయలేసింది. అది అయిపోగానే మళ్ళీ ఇది ముందటేసుకున్నాడు. అది అయిపోగానే ఇది ముందటేసుకున్నాడు. ప్రతి 2 నెలలకు ఒకసారి ప్రజలను టార్చర్ పెట్టే ప్రయత్నం చేస్తాను. ఓసారేమో గిరిజనులను, ఓసారేమో మూసి బాధితులను, ఓసారేమో విద్యార్థులను. ఇక ఇప్పుడు ఓయూ అది HCU అయిపోయింది కదా, నెక్స్ట్ ఓయూ మీద పడతాడు. మొన్ననే ఓయూను గిచ్చి డిచ్చిపెట్టిండు. ఓయూలో నిరసనలు చేయొద్దు, ఓయూలో సభలు పెట్టద్దు అని మొన్న వాళ్ళని గిచ్చి డిచ్చిపెట్టిండు. ఇప్పుడు వీళ్ళంటే సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు కాబట్టి నీ గురించి పెద్దగా వాళ్ళకి తెలియదు. ఏది సర్కార్ గురించి, revanth reddy గారి ముఖ్యమంత్రి గురించి, batti vikramarka గురించి ఆ HCUలో చదివే పిల్లలకు తెలియదు. ఎందుకంటే వాళ్ళు దేశ విదేశాల నుండి వచ్చి చదువుకునే పిల్లలు, పెద్దగా ఇక్కడ ఉన్న ఆ వ్యవస్థ గురించి ఆ వ్యక్తుల గురించి తెలియదు. కానీ ఓయూ వాళ్ళకు మీ పుట్టు పూర్వత్వాలు ఏందో మొత్తం తెలుసు. వాళ్ళ మీద ప్రయోగించిన టీఆర్ గ్యాస్ల గురించి తెలుసు, వాళ్ళ మీద ఎక్కుపెట్టిన తుపాకుల గురించి తెలుసు, వాళ్ళ ఈపుల మీద పలిగిన లాఠీల గురించి కూడా తెలుసు. కాబట్టి మీ ఈపులు ఎట్లా వాళ్ళకు కొట్టాలో, మీ ప్రభుత్వాన్ని ఎట్లా గద్దె దించాలో వాళ్ళకు ఓ ప్రత్యేకమైన ప్రణాళిక ఉంటుంది. కాబట్టి ఈ రాంగ్ డైరెక్షన్ మీకు ఎవడిస్తాండు? మీ అధిష్టానం ఇస్తాందా, ఇక్కడ ఉన్న మంత్రులు ఇస్తాందా, లేదా ముఖ్యమంత్రి గారికే గులగుల పెట్టి ఇటువంటి పనులు చేస్తాండా?